హాయ్ అండి, Sri vijaya collection అండి. నేను మీ విజయాని. ఈరోజు అయితే లాంగ్ లెంత్ శ్రీ చంద్రహారాలు ఉన్నాయండి. కలెక్షన్ అనేది బా చాలా సూపర్గా ఉందండి. చూడండి, లక్ష్మీదేవి అమ్మవారు వచ్చారు. అమ్మవారి చుట్టూ వైట్ స్టోన్స్ వైట్. చూడండి, కలెక్షన్ అనేది చాలా బాగుందండి. అచ్చం గోల్డ్ అంటే నమ్ముతారు. ఫోర్ లైన్స్ వచ్చాయండి. రింగ్ రింగులు అనేవి బాగా చాలా సన్నగా ఉన్నాయండి. చూడండి, అచ్చం గోల్డ్ లా ఉందండి. లెంత్ అనేది లెంత్ అనేది థర్టీ ఇంచెస్ అనేది లెంత్ అనేది వస్తుందండి. చూడండి, చాలా బాగుంది. కలెక్షన్ అనేది చాలా బాగుందండి. చూడండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో నచ్చిన ఏ ఐటమ్ అయినా స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. చూడండి, నెక్స్ట్ వచ్చేసి వైట్ స్టోన్స్లో సీజెడ్ స్టోన్స్ వచ్చాయి చూడండి. మధ్యలో వచ్చేసి రూబీ రూబీ స్టోన్ వచ్చింది చూడండి. ఈ వీడియోలో ఏది నచ్చినా కానీ మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పంపించండి. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి ఒకసారి లెంత్ అనేది ప్రతి ఒక్కటి ఈ వీడియోలో చంద్రహారం ప్రతి ఒక్కటి వచ్చేసరికి థర్టీ ఇంచెస్ ఎబోవ్నే ఉంటుందండి. చూడండి ఒకసారి, కొంచెం గోల్డ్ లాగా ఉందండి. చూసుకోండి, లాకెట్ లెంత్ అనేది చూడండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియో షేర్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇవి అన్కట్స్ అన్కట్స్ అండి. ఇవి వైట్ స్టోన్స్ అన్కట్స్ అని అంటారు. ఈ మధ్యలో వచ్చేసరికి గ్రీను స్టోన్ అనేది వస్తుందండి. సర్కిల్ సర్కిల్ లాగా ఉంటుందండి లాకెట్ వచ్చేసి. బ్యాక్ సైడ్ లాకెట్ ఇలా ఉంటుందండి. చూడండి, రింగ్స్ అనేవి చాలా సన్నగా ఉన్నాయండి. ఒకసారి వీడియోలో క్లియర్గా చూడండి. కడ్డీ వచ్చింది, కడ్డీకి లింక్ యాడ్ యాడ్ చేశారు. ఈ వీడియోనే కాదండి, ప్రతి వీడియో ఏ వీడియో అయినా మేము పెట్టిన ఐటము మొత్తం ఏదైనా కానీ ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. మీకు నచ్చినవి ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి లక్ష్మీ అమ్మవారండి. చూడండి, చాలా నీట్గా వచ్చారు అమ్మవారు, బాగా క్లియర్గా కనిపిస్తున్నారు. ఒక్కసారి మీరు చూసుకోండి. రింగు రింగ్స్ కూడా చాలా సన్నగా ఉన్నాయండి. గోల్డ్ అంటే నమ్ముతారండి. చూడండి, ఇది లెంత్ వచ్చేసరికి థర్టీ థర్టీ ఎబోనే ఉంటుందండి ఇంచెస్. ఒకసారి చూడండి, లెంత్ లెంత్ చూసుకోండి. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా రింగ్స్ కూడా బాగా చాలా సన్నగా ఉన్నాయండి. చూడండి, చూడండి ఒకసారి, చాలా బాగుంది. లెంత్ వచ్చేసరికి థర్టీ ఇంచెస్ ఉంటుందండి. చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి తామర రేఖ అంటారండి. లింక్స్ అనేవి అటాచ్ చేశారండి. చూడండి, ఇది వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగు. త్రీ లైన్స్ వస్తుందండి. ఇది కూడా థర్టీ థర్టీ ఇంచెస్ ఉంటుందండి. ఆ లెంత్కి ఏం ఇబ్బంది ఏం లేదండి, థర్టీ ఇంచెస్ వస్తుంది. చూడండి, ఐటమ్ ఏదైనా చాలా బాగుందండి. గోల్డ్ అంటే నమ్ముతారు, అచ్చం గోల్డ్ లాగే ఉందండి. లింక్స్ కూడా చాలా సన్నగా ఉన్నాయండి. గోల్డ్ అయితే మనం ఎలా యూజ్ చేస్తామో అలానే ఉన్నాయండి. చూడండి, లెంత్ చూడండి ఒకసారి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది తామర రేకు దగ్గరగా చూడండి. టోటల్ లుక్ అనేది ఇలా వస్తుంది చూడండి. ఇది వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. లెంత్ చూడండి ఒకసారి. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి పలకసర్లు అంటారండి. టూ లైన్స్ వస్తుంది, ప్లాకెట్ వస్తుంది చూడండి. పలకసర్లు అండి ఇవి కూడా. ఈ ఈ చైన్ కూడా థర్టీ ఇంచెస్సే ఉంటుందండి. ఫ్రీ షిప్పింగ్ అండి. Free three fifty free shipping అండి. చూడండి, లెంత్ అనేది బాగానే చాలా బాగా వస్తుంది. చూడండి, లెంత్ చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి.